మయూరి ఫిలిమ్స్లో నేను జూనియర్ డిపిగా వర్క్ చేశాను. నాకు యాక్చువల్గా చెప్పాలంటే ఈ సినీ పరిశ్రమకి నేను పరిచయం అవ్వడానికి కారణం, నేను ఇంత ఈ విధంగా ఉండడానికి కారణం కూడా ఒక విధంగా చెప్పాలంటే రామోజీరావు గారు. నిజంగా నేను కానీ నా కుటుంబం కానీ రామోజీరావు గారికి చాలా రుణపడి ఉంటాం. అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీ కూడా చాలామంది కొత్త టెక్నీషియన్స్ కానీ మ్యూజిక్ అవనివ్వండి, ఏదైనా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో అన్నాటిని కూడా అందరినీ పరిచయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామోజీరావు గారు. ఒకప్పుడు ప్రతిఘటన లాంటి సినిమా తీసి రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు. అలాగే చిన్న సినిమా సినిమాలు చూస్తున్నాం. అమర్ రహే రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు.